Hi, this is Priya. Welcome to E VARTHA NEWS. ఎదురుదన గ్రామానికి చెందిన దళిత విద్యార్థి వరుణ్ ఆదిత్య కుమార్ పదిలో సత్తా చాటి ఐదు వందల ఎనభై ఏడు మార్కులు సాధించడంతో భాజపా సత్యసాయి జిల్లా సమాచార చట్టం హక్కు జిల్లా కన్వీనర్ జయరాం దళిత విద్యార్థిని అభినందించి సన్మానించారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండలంలో ఎదురైన గ్రామానికి చెందిన విద్యార్థి వరుణ్ కుమార్ చిన్న వయసులోనే తండ్రి మృతి చెందాడు. అప్పటి నుండి అవ్వాతాతల సంరక్షణలో పెరుగుతూ కాలసముద్రంలో రెసిడెన్షియల్ పాఠశాలలో విద్యా బోధనలో అభ్యసించారు. పదవ తరగతి పబ్లిక్ పరీక్షల్లో దళిత విద్యార్థి ఐదు వందల ఎనభై ఏడు మార్కులు సాధించడంతో ఎదురుదొన గ్రామానికి మంచి పేరు తెచ్చారని గ్రామస్తులు ఆ విద్యార్థిని అభినందించి ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా సత్యసాయి జిల్లా కన్ సమాచార చట్ట హక్కు జిల్లా కన్వీనర్ జయరాములు మాట్లాడుతూ దినసరి కూలీ పనులు చేసి విద్యార్థిని చదివించడం గర్వంగా ఉందన్నారు. విద్యార్థి భవిష్యత్తులో కష్టపడి చదివి ఉన్నత శిఖరాలకు ఎదిగి గ్రామానికి మంచి పేరు నిలబెట్టాలన్నారు. రెడ్డప్ప, ఓబులేసు, శ్రీనివాసులు, నారాయణ, హరి, రామాంజీ, కిష్టప్ప, నారాయణ, లక్ష్మణ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేడు నంబులపూలకుంట మండల పరిధిలోనే ఎదురుదన గ్రామ పంచాయతీలో మారుమూల గ్రామమైనటువంటి ఎదురుదన గ్రామ పంచాయతీ నందు నిరుపేద దళిత కుటుంబానికి చెందినటువంటి వరుణ్ ఆదిత్య కుమార్ పదవ తరగతి ఫలితాలలో ఏపీఆర్ఎస్డబ్ల్యూ స్కూల్ నందు కాలసముద్రం నందు ఐదు వందల ఎనభై ఏడు మార్కులు సాధించడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఈయన చిన్నతనంలోనే వారి నాన్నగారు కూడా మరణించారు. వాళ్ళ వాళ్ళ తాత తర్వాత వాళ్ళ అవ్వ వాళ్ళ అమ్మ కష్టపడి చదివించినందుకు వారికి వన్నె తెచ్చి పెట్టి తేవడం అనేది చాలా సంతోషకరం. ఇలాంటి వారిని మనం ప్రోత్సహిస్తూ నేడు ఈ గ్రామానికి గ్రామస్తులతో కలిసి ఘనంగా సన్మానించి మిఠాయిలు తినిపించుకోవడం జరిగింది. అలాగే గ్రామంలో చుట్టుపక్కల ఉన్నటువంటి విద్యార్థులు కూడా ఇలాంటి విద్యార్థులను ఉదాహరణగా తీసుకొని చక్కగా చదివి ఉత్తీర్ణులై గ్రామాలకు మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.